ఒకసారి గత ప్రభుత్వం నుంచి ప్రభుత్వానికి అందిన రాష్ట్రం యొక్క పరిస్థితి ఆలోచించినట్లయితే 10 లక్షల కోట్లకు పైబడి అప్పులు, రెండు అసలు వడ్డీ కలిపి 1,40,000 కోట్ల రూపాయలు భారాన్ని ఈ రాష్ట్రం మీద వేశారు. ఆలోచిద్దాం, అప్పు చేస్తాం తప్పు కాదని కూడా కొంతమంది వాదన చేస్తారు. కానీ మీరు చేసుకొచ్చిన అప్పుని ఏ విధంగా ఈ రాష్ట్రానికి సంపద గాని ఆస్తులు గాని సృష్టించడానికి ఖర్చు పెట్టారో కావాలంటే ఒక ఇండిపెండెంట్ ఏజెన్సీతో మనం ఎంక్వైరీ చేపిద్దామని చెప్పేసి నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా. నేను కేవలం మీరు విలాసాలకి, మీ మూర్ఖత్వపు ఆలోచనలకి ఒక రూపం ఇవ్వటానికి మీరు ఆలోచించిందే కరెక్ట్ అనే విధంగా మేధావులు కానివ్వండి, అధికారులు కానివ్వండి, ఇటువంటి వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకోకుండా ఈ రాష్ట్రాన్ని పూర్తిగా అగాధంలోకి నెట్టేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కాదా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. నేను ఈ రోజు ఆయన ప్రభుత్వం నుంచి దాదాపు 1,40,000 కోట్లు అన్ని బకాయిలే, నేనేదో చేసేసాను అంటారు. ఎస్సీ బీసీ మైనార్టీలకి చేశానని చెప్పేసి గొప్పగా చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి గారు వారి భవిష్యత్తుకి ఇదిగో ఇది బాట వేశాం మేము, ఇదిగో ఈ విధంగా వాళ్ళ ఆదాయ వనరులు పెరిగేదానికి మేము చేశాము, ఇదిగో వీళ్ళ సంపద సృష్టికి లేకపోతే వాళ్ళ సంపద విలువ పెరగటానికి మేము ఈ చర్య తీసుకున్నామని చెప్పేసి చెప్పే దమ్ము ఉందా జగన్మోహన్ రెడ్డి గారికి అని చెప్పేసి నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాను. నేను పేదవాడి సంపద విలువలు కూడా దిగజార్చేశాడు జగన్మోహన్ రెడ్డి. నీ దుష్పరిపాలన మూలంగా ఆస్తుల విలువలు ప్రతిసారి కూడా అది కోటేశ్వరుడు ఆస్తుల విలువ కానివ్వండి, లేదా పేదవాడి ఆస్తుల విలువ కానివ్వండి, మార్కెట్ విలువ కడితే ప్రతి సంవత్సరం పెరుగుతూ ఉంటది. పెరగటానికి కారణం ప్రభుత్వాలు తీసుకునే నిర్ణయాలు, ప్రభుత్వం తీసుకునే విధానాలు, అవలంబించే విధానాలు ఒక మూల కారణం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. కేవలం ఈయన దుష్పరిపాలన మూలంగా పేదవాడు తన ఆస్తుల్ని తన అవసరాలకి వినియోగించుకోలేని దుస్థితి వచ్చింది. బయట 1,00,000 రూపాయలున్న ఆస్తి 50,000 రూపాయలకి పడిపోయిన పరిస్థితులు చూశాం. పేదవాళ్ళందరినీ కూడా నిరుపేదలుగా చేయడం కోసం పేదవాడు భూముల్ని లాక్కునే విధంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతా కూడా నాయకులందరూ కలిసి గూడపుటాన్ని చేసి అలీబాబా 60 దొంగల్లాగా దోచుకునే విషయం కూడా వాస్తవం కాదా అని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను.